Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా కతిందాం పిల్లల కోసం కథలను వినిపించే కార్యక్రమం. పిల్లలకు నచ్చేలా, వాళ్ళకి ఆసక్తిని కలిగించేలా, ప్రేరణను ఇచ్చేలా, వాళ్ళలో సృజనాత్మకతను పెంచేలా కథల్ని వినిపిస్తుంది ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు F M ప్రతి బుధ, గురు, శుక్ర, శనివారాల్లో పొజ్జామట్టు ఐదు గంటల ముప్పై నిమిషాలకి. మరి ఇయాలటి కార్యక్రమంలో విందాం నాదర్ గుల్ కథల సంపుటి నుండి బంజనుడి ప్రేమ. కథారచన పైడిమర్రి రామకృష్ణ, చెప్తున్నది ఇ.వరలక్ష్మీ.
రావిర్యాల జమీందారు దగ్గర రంజనుడు, భంజనుడు అనే ఇద్దరు యువకులు వంట చేసేవాళ్ళు. రంజనుడు చాలా చురుకైనవాడు. ఎప్పుడూ కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ రుచికరమైన వంటలు వండేవాడు. తాను చాలా శుభ్రంగా ఉంటూ వంటగదిని పరిశుభ్రంగా ఉంచేవాడు. ఓపికతో వంట చేసేవాడు. రంజనుడి వంటను దివానా మొత్తం లొట్టలేసుకుంటూ తినేవాళ్ళు. భంజనుడు అద్భుతంగా వంటలు చేయగలడు. కానీ ఓపిక తక్కువ, బద్ధకం ఎక్కువ. భంజనుడు తన అత్త కూతుర్ని ప్రేమించాడు. ఆమెను చూడడానికి ఏదో ఒక వంక చెప్పి పక్కనే ఉన్న కొంగర గ్రామానికి పోయేవాడు. ఒకసారి జమీందారు భంజనుడిని పిలిచి, చూడు, నీకు పని మీద ధ్యాస తగ్గి ఉప్పు కారాలు వేయడం కూడా మర్చిపోతున్నావు. బద్ధకం వదిలి రంజనుడిని చూసి వంట నేర్చుకో అని మందలించి పంపించాడు. ఇంతలో పాము పాము అంటూ జమీందారు భార్య తన గదిలోంచి అర్చింది. పనివాళ్లంతా కంగారుగా పాముల రజాక్ కోసం అటూ ఇటూ చూశారు. దివానంలో పాములు పట్టే రజాక్ ఆ రోజు సెలవు పెట్టాడు. రంజనుడు పరుగున వచ్చి చాకచక్యంగా పామును పట్టుకుని సంచిలో బంధించాడు. జమీందారు రంజనుడి ధైర్యాన్ని మెచ్చుకున్నాడు. భంజనుడు ఇలా అడిగాడు, రంజనా, అంత ధైర్యంగా బుసలు కొడుతున్న పామును ఎలా పట్టావు అని అడిగాడు భంజనుడు. రంజనుడు చిన్నగా నవ్వి, హో అదా భంజనా, నువ్వు నాదర్గుల్ నర్సప్ప గురించి విన్నావా అని అన్నాడు రంజనుడు. అవును, అతను ఎలాంటి భయంకరమైన పామునైనా ఇట్టే పట్టగలడని విన్నాను అన్నాడు భంజనుడు. ఆ ఆ నర్సప్ప నేనే. దివానంలో పాములు పట్టే కొలువు ఉందని తెలిసి వచ్చిన. అప్పటికే ఆ ఉద్యోగం రజాక్కిచ్చారని తెలుసుకున్నా. అక్కడే నీ ద్వారా మరో వంటవాడి కొలువు ఉందని తెలిసింది. రంజనుడిగా వంటవాడి కొలులో చేరిన అని బదులిచ్చాడు. మరి ఇంత రుచిగా వంటలు ఎలా చేస్తున్నావు అని ఆశ్చర్యపోయి అడిగాడు భంజనుడు. నిన్ను చూసే భంజనా, నువ్వెలా చేస్తున్నావో ఆసక్తిగా గమనించాను. ఓపిగ్గా ఆ మెలకులను నేర్చుకుని ప్రయోగాలు చేశాను. అందరికీ అనుకున్న విధంగా కొలువులు రాకపోవచ్చు. దొరికిన పనినే ప్రేమించి అందులోనూ గొప్పగా రాణించొచ్చు అని సమాధానమిచ్చాడు రంజనుడు.
బంజనుడికి తన తప్పు తెలిసి సిగ్గుపడ్డాడు. బద్ధకం వదిలి చురుగ్గా మారాడు. తనకు అన్నం పెడుతున్న కొలువును కూడా ప్రేమించాడు. జమీందారు బంజనుడికి కొంగరలోని తన అత్త కూతురితో దగ్గరుండి పెళ్లి జరిపించాడు.
నాదర్ గుల్ కథల సంపుటి నుండి బంజనుడి ప్రేమ కథ విన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ, కథ చెప్పింది ఇ.వరలక్ష్మీ.
నాదర్ గుల్ కథల సంపుటి నుండి వినయవర్మ కత్తి కథ విందాం.
విజయపురి రాజ్యం చివర కొంగర గ్రామం ఉండేది. అక్కడ నాదర్గుల్కు చెందిన కమలాచారి అనే ఓ వ్యక్తి కొలిమి పెట్టాడు. ఇనుమును కాలుస్తూ రకరకాల పనిముట్లు, వస్తువులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తను బాగా చదువుకున్నవాడు కూడా. భార్య కోమల కూడా చారికి పనిలో సహకరించేది. ఆ రాజ్యాన్ని పాలించే వినయవర్మకు వేట అంటే ప్రాణం. పక్షం రోజులకు ఒక్కసారి కొంగర గ్రామం మీదుగానే వేటకు వెళ్ళేవాడు. తిరిగి వచ్చేటప్పుడు పులి తలను, సింహం తలను తెచ్చేవాడు. త్వరలో వచ్చేది వర్షాకాలం కావడంతో వ్యవసాయ పనిముట్లు నాగలి, గుణపం, పార, కొడవలి వంటివి చేయడంలో తీరిక లేకుండా ఉన్నాడు కమలాచారి. ఇంతలోనే అక్కడికి ఒక గుర్రం వేగంగా వచ్చి ఆగింది. ఒక్కసారిగా పైకి చూడగానే ఏనుగు తలతో దానిపైన కూర్చోనున్న మహారాజు వినయవర్మ కనిపించాడు చారికి. ఆశ్చర్యపోయి చూస్తున్న తనతో, వేటాడుతుంటే కత్తి విరిగిపోయింది. ఇలాంటిదే మరొకటి తయారు చేసి పెట్టు. రేపు ఉదయాన్నే మా వాళ్ళు వచ్చి తీసుకుంటారు అంటూ మహారాజు ఒక మూటలో ధనం ఇచ్చాడు. చెప్పినట్లుగానే మరుసటి రోజు రాజు సేవకుడు కమలాచారి దగ్గరకొచ్చి కత్తి గురించి అడిగాడు. ఇంకా కత్తి తయారు చేయడం పూర్తవలేదు, రేపు రండి, తప్పకుండా ఇస్తాను అని చెప్పి పంపించాడతను. ఆ తర్వాతి రోజు ఉదయాన్నే సేవకుడు మళ్ళీ వచ్చాడు. పిడి బిగించడానికి వడ్రంగికిచ్చాను, అతను రేపిస్తానన్నాడు, మీరు కూడా రేపే రండి అని బదులిచ్చాడు కమలాచారి. అలాగేనంటూ వెళ్ళిపోయిన ఆ సేవకుడు మూడో రోజు మళ్ళీ వచ్చాడు. అతన్ని చూసిన చారి, అయ్యో అప్పుడే వచ్చారా? ఇంకా కత్తికి పదునే పెట్టలేదు, ఏమీ అనుకోకుండా రేపొచ్చి తీసుకెళ్ళండి అన్నాడు చారి. ఈ విషయం తెలుసుకున్న వినయవర్మకు ఎక్కడలేని కోపం వచ్చింది. అతను ఎందుకలా చేస్తున్నాడో తెలుసుకోవడానికి మారువేషంలో కొంగర గ్రామానికి చేరుకున్నాడు. చారి ఇంటి ముందుకు వెళ్ళగానే ఆయనకి కొలిమి ముందు లోహపు పనిముట్లు చేస్తున్న కోమల కనిపించింది. ఒక మహిళ కొలిమి ముందు కూర్చొని పనిచేయడం చూసి ఆశ్చర్యపోయాడు మహారాజు. వెంటనే ఆమె దగ్గరికెళ్ళి, మీరెందుకు ఈ పని చేస్తున్నారు అని ప్రశ్నించాడు మహారాజు. మా పూర్వీకులు ఇదే పని చేసేవారు, మాకు కూడా ఇది తప్ప వేరే పని రాదు. ఎక్కువ పని ఉన్నప్పుడు నా భర్తకు సహకరిస్తాను. మీ పనేంటో చెప్పండి, నేను చేసి పెడతాను అని బదులిచ్చింది కోమల.
అక్కడే పనిముట్లు చేయించుకోవడానికి వచ్చిన రైతుల మాటలతో నగరంలో వ్యవసాయ పనిముట్లు ఎక్కువ ధరకు అమ్ముతున్నారని, ఒక్కోసారి అక్కడ దొరక్కపోవడంతో వాళ్ళు చారీ దగ్గరే చేయించుకుంటున్నట్లు తెలుసుకున్నాడు మహారాజు. కాసేపటికి మారువేషంలో ఉన్న మహారాజు ఇలా అంటాడు, మరి మీరు వ్యవసాయ పనిముట్ల కొరతతో ఇబ్బంది పడుతున్నట్లు మీ రాజుకు తెలియజేశారా అని అడిగాడు మారువేషంలో ఉన్న ఆ మహారాజు. ఆయన తన వినోదం కోసం అడవికి వెళ్ళి జంతువులను వేటాడుతూ రైతుల కష్టాలు పట్టించుకోవడమే మానేశాడు. మేం వెళ్ళి చెప్తే మాత్రం వింటారా అన్నాడు ఒక రైతు. తన వేట కత్తిని చేయించుకోవడంలో ఉన్న ఆసక్తి రైతులు పనిముట్ల కోసం పడుతున్న ఇబ్బంది మీద చూపిస్తే ఇప్పుడు మాకీ పరిస్థితి వచ్చేది కాదు అన్నాడు మరో రైతు. అప్పుడే ఆవు దూడలకు గడ్డివేసి వచ్చిన కమలాచారి, మన మహారాజు కత్తి తయారు చేయమని చెప్పారు. నాలుగు రోజుల క్రితమే సిద్ధం చేశాను. కానీ జంతువులను చంపడానికి నా చేత్తో కత్తివ్వడం ఇష్టం లేక ఏదో ఒక సాకు చెప్పి ఇవ్వకుండా సేవకుణ్ణి తిప్పి పంపుతున్నాను అన్నాడు ఆ రైతులతో. అసలు విషయం అక్కడే ఉండి గ్రహించిన రాజు కమలాచారిని మనసులోనే క్షమించాడు. మనకు ఆహారం అందించే రైతు దేశానికి వెన్నెముక. అలాంటి అన్నదాతలకు పనిముట్ల కొరత ఉండకూడదు. నేను నేటి నుంచే వేట మానేస్తాను అని నిర్ణయం తీసుకున్నాడు వినయవర్మ. అప్పన్నుంచి మళ్ళీ ఎప్పుడూ సేవకుణ్ణి కత్తి కోసం పంపించలేదు. వ్యవసాయ పనిముట్లు చేయడానికి కావలసిన నగదును భటుల ద్వారా చారికి అందించారు మహారాజు.
నాదర్ గుల్ కథల సంపుటి నుండి వినయవర్మ కత్తి కథ విన్నారు కదా. రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్పింది ఇ.వరలక్ష్మీ.
AkashvaniAdilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.